ఆలేరు నియోజకవర్గంలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించారు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం యాదగిరిపల్లికి చెందిన మోతే రాములు అనారోగ్యంతో మృతి చెందగా అతడి మృతదేహానికి నివాళులు అర్పించారు బీర్ల ఐలయ్య. ఆలేరు మండలం సాయిగూడెం గ్రామంలో భీమగాని జంగమ్మ గుండెపోటుతో మరణించగా ఆమె మృతదేహానికి నివాళులు అర్పించారు. అదే గ్రామానికి చెందిన సాయి మల్లయ్య అనారోగ్యంతో ఉండగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. అదే గ్రామానికి చెందిన చింతకాయల యాదగిరి అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. మోటకొండూరు మండల కేంద్రంలో రేగు అశోక్ తండ్రి మృతి చెందగా దశదిన కర్మలో పాల్గొని కుటుంబాన్ని పరామర్శించారు. మోటకొండూరు మండలం చాడా గ్రామంలో గ్రామ పంచాయతీ కార్మికుడు ఆడెపు కిష్టయ్య అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు బీర్ల ఐలయ్య. మోటకొండూరు మండలం కందిరేనిగూడెం గ్రామంలో బాలకాని యాదయ్య గౌడ్ మృతి చెందగా అతడి మృతదేహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఎలాంటి ఆపద సమయంలోనైనా తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా భరోసానిచ్చారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.